Hello friends, welcome back to our YouTube channel Cooking for Fun. ఈరోజు దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దొండకాయల్ని నీళ్ళల్లో వేసి బాగా కడుక్కోవాలండి, వాటికున్న జిగురు పోయేదాకా. తరువాత దొండకాయల్ని నీళ్లు వంచేసి తీసుకొని వాటికి వెనక పక్క ముందు పక్క కొంచెం కట్ చేయాలండి. తరువాత దొండకాయల్ని స్లైసెస్గా కట్ చేయాలండి. సన్న సన్న స్లైసెస్గా కట్ చేసుకోండి. ఎక్కువ లావుగా కట్ చేస్తే దొండకాయలు వేగేదానికి టైం పడతాయండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అందులో ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి తుంచి వేసుకోండి. అందులో కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం కలుపుకోండి తిరగబాత గింజలు వేగేదాకా. తరువాత మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని అందులో వేసి కలుపుకోవాలండి. అందులో చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. దొండకాయలు వేగేసరికి టైం పడుతుంది కాబట్టి మనం అంతలేకి ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం కారం, వెల్లుల్లిపాయలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. దొండకాయల్ని టూ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉండండి, లేకపోతే అడుగంటి మాడిపోతాయండి. దొండకాయలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడిని అందులో వేసుకొని టూ మినిట్స్ బాగా కలుపుకోవాలండి. అంతేనండి, వేడివేడిగా దొండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఈరోజు టిప్ ఏంటి అంటే అరటి పండులో కొంచెం మిరియాల పొడి వేసుకొని తింటే దగ్గు త్వరగా తగ్గుతుందండి. మీరు కూడా ఒకసారి దొండకాయ ఫ్రై ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.